నేను చూసుకుంటా అని చెప్తాడు.
హ్మ్.
అంత మాట అన్నాక పెద్ద ఆయన బాగా ఇంకేంట్లో ప్రాబ్లం అనుకుంటాడు పవన్ కళ్యాణ్.
హ్మ్.
ముందు పవన్ కళ్యాణ్కి తెలియదు అమాయకుడు అనుకోవడం అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి ఉండదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు యాటిట్యూడ్ తెలుసు, స్ట్రాటజీసు తెలుసు, కానీ తన మీద తనకి నమ్మకం లేదు, ప్లస్ తనకి ఇప్పుడు కాన్ఫిడెన్స్ లేదు.
హ్మ్. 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 దాదాపు 4 ఏళ్ల రాజకీయాల్లో ఒక్క తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నికలు మినహాయిస్తే మిగిలిన ఎక్కడా కూడా భారతీయ జనతా పార్టీతో కలిసి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన దాఖలాలు లేవు.
కాబట్టి
ఒక సభ నిర్వహించిన దాఖలాలు లేవు. వాళ్ళు ఒక ఉమ్మడిగా మీటింగ్ పెట్టుకున్న దాఖలాలు కూడా లేవు. కానీ ఇక్కడ ఏకంగా నెల రోజుల పాటు ప్రకటించారు. ఆల్రెడీ మొన్న నవశకంలో ఆయన పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారి మీద ప్రేమ, జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషమా, ఈ రెండు ఆయనలో ఉంటే జనసేన మీద ఏమున్నట్టు?
నేను ఇదివరకు అయితే పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టుకున్నప్పుడు కానీ, లేకపోతే పార్టీకి మొదటిసారి మద్దతు ఇచ్చినప్పుడు కానీ చాలా కొత్త రాజకీయం నడుపుతున్నాడని ఫీల్ అయ్యాను నేను. ఎందుకు పార్టీ పోటీ చేయకుండా 2014లో మంచి కొత్త పాలిటిక్స్ నడుపుతున్నాడని అనుకున్నా, వ్యూహం ఉందనుకున్నా.
ఆయనకి ఏదో వ్యూహం ఉందనుకున్నారు అయితే.
2019 వరకు కూడా అదే అనుకున్నా. 2018లో పార్టీని బయటకు వచ్చి దిగినప్పుడు కొడతనాటర్ మంచి స్ట్రోక్ వేసాడు, దెబ్బ గ్యారంటీ ఒక 20-30 సీట్లు కొట్టేస్తాడు ఇతను అని అనుకున్నా 18 బయటకు వచ్చినప్పుడు.
పెద్ద స్ట్రెచ్తోనే. ఏది 2019లోనా? అదే అదే అదే.
కానీ ఎప్పుడైతే 3 నెలలు 6 నెలలు తెలుగుదేశానికి అగ్నెస్ట్కి వెళ్ళేటప్పటికి jagan కూడా దెబ్బ కొట్టేపోతున్నాడు మనోడు, 30-40 కొట్టేస్తాడు గ్యారంటీగా.
హ్మ్. హ్మ్.
కాపు సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరిలో ఒక 20 సీట్లు కొట్టాడంటే నెక్స్ట్ అది తెలుగుదేశానికి మైనస్.
అవును. హ్మ్.
ఎందుకంటే గతంలో భారతీయ జనతా పార్టీ సీట్లు సాధించినప్పుడు నష్టపోయింది తెలుగుదేశమే, అది నష్టపడుతుంది.
ఖచ్చితంగా. హ్మ్. అవును. హ్మ్.
jagan కి కూడా అధికారంలోకి రావడానికి అది అడ్డుపడచ్చు.
హ్మ్.
కానీ ఒక సీట్లు అయితే ఇతను బలంగా సంపాదించుకుంటున్నాడు అనుకున్నా.
హ్మ్.
కానీ ఎప్పుడైతే చివరి నిమిషంలో మళ్ళీ jagan ని తిడతా, jagan ని నేను అధికారంలోకి రానినన్నాడు, అప్పుడు నాకు ఫస్ట్ సందేహం వచ్చింది, ఇతను తెలుగుదేశం తరపున కోవట్లాగా పనిచేస్తున్నాడేమో అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే భీమవరం గాజువాకలో చంద్రబాబు నాయుడు లోకేష్ ప్రచారం చేయకుండా, మంగళగిరి కుప్పంలో పవన్ కళ్యాణ్ ప్రచారం చేయలేదో ఒక క్లారిటీ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
సిపిఐ, సిపిఎం, బీఎస్పీల ద్వారా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చడానికి ప్రయత్నిస్తున్నాడు ఇతను, అంతకు మించి ఏం లేదు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
సరే, అయినా కూడా ఒక ఆల్టర్నేటివ్ ఉండాలి భవిష్యత్తులో, ఒకవేళ.